హాయ్ అండి, అందరికీ నమస్కారం. బంగారం గురించి అయితే మనందరికీ తెలిసిందే అండి. రోజు రోజుకి అందనంత స్థాయికి అయితే చేరిపోతుంది. కానీ నిపుణులు అయితే ఒక మాటని స్పష్టం చేస్తున్నారండి, ఇప్పటికప్పుడే బంగారాన్ని యథావిధిగా కొనేయద్దు. ఏ డాలర్ వల్ల బంగారం రేటు పెరిగిందో అదే డాలర్ వల్ల తగ్గే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అయితే స్పష్టం చేశారండి.
అంతర్జాతీయ స్టేజ్కి అయితే బంగారం రేట్లు అందకుండా అంత పైకి అయితే వెళ్ళిపోతున్నాయండి. సామాన్యులే కాదండి, కోటీశ్వర్లు కూడా కొనడానికి నిరాకరిస్తున్నారండి. తులం బంగారం రేట్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలకి అయితే చేరిపోయిందండి. అలాగే రెండు వారాల లోపు అయితే రెండు లక్షలకి తగ్గదన్నట్లుగా నిపుణులు అయితే స్పష్టం చేస్తున్నారండి. సుమారు పదివేల గ్యాప్తో అయితే రోజు రోజుకి, అంటే నిన్న అయితే సిక్స్టీ థౌజండ్ ఉండిందండి. ఈ రోజు చూసుకున్నట్లయితే డెబ్బై వేలు ఉంది. రేపు ఎనభై వేలకు రాదని గ్యారంటీ అయితే లేదండి. అలా రోజు రోజుకి వేలల్లో బంగారం రేట్లు అనేవి పెరిగిపోతున్నాయండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అయితే లక్ష డెబ్బై వేలకి అక్షరాల లక్ష డెబ్బై వేలకి పది గ్రాముల బంగారం చేరుకుందండి. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం వస్తే లక్ష యాభై వేల దగ్గర ఆగిందండి. మధ్యకాలంలో అయితే భారతదేశంలో బంగారం ధరలు ఆల్ టైమ్ హైలో మాత్రమే ఉన్నాయండి, అస్సలు తగ్గడం లేదు. అసలు గోల్డ్ రేట్లు రోజు రోజుకి ఇంత ఘనంగా ఎందుకు పెరిగిపోతున్నాయి అనే డౌట్ అయితే చాలామంది మనసుల్లో అయితే ఉంటుందండి. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం వల్ల, అలాగే ద్రవ్యోల్బణం మరియు ఈ గోల్డ్ పై ఉన్న డిమాండ్. ఇప్పుడు ఇందరు త్వరపడి ఎంతమంది అంటే చాలా, ఇప్పుడు మొన్న వరకు నేను గోల్డ్ షాప్లో చూసిన దాన్ని బట్టి అయితే లెక్కలేనంత మంది గోల్డ్ కొంటూనే ఉన్నారు ఉన్నారండి. బహుశా ఈ డిమాండ్ వల్ల ఏమో రోజు రోజుకి అంటే ఎంత పెట్టినా కూడా బంగారం మన భారతదేశీయులు కొంటారు అనే ఒక చిన్న నమ్మకం వల్ల అయితే వాళ్ళు గోల్డ్ రేట్ని రోజు రోజుకి వేలల్లో పెంచడం జరుగుతుందండి. మాల్స్లో అంటే ఇలాంటి పెద్ద పెద్ద గోల్డ్ షాపుల్లో కాకుండా మనం లోకల్ షాపుల్లో చూసుకున్నట్లయితే దీనికంటే లోకల్ షాప్స్లోనే ఎక్కువగా డబ్బులు అనేవి ఎక్కువ అవుతుందండి. ఇక్కడ డెబ్బై వేలు ఉంటే అక్కడ ఎనభై వేలు చిల్లరగా ఒక తులం బంగారం అయితే ఉందండి. అసలు ఇలా గోల్డ్ రేట్ పెరగడానికి ఒకటే ఒక కారణం, రూపాయి విలువ అండి. అమెరికాలో ఒక డాలర్ విలువ మన రూపాయి కంటే తగ్గిపోవడంతో సో ఇలా వీళ్ళు ఇక్కడ గోల్డ్ రేట్ పైన ఎక్కువ డబ్బులు వేసి వసూలు చేయడం చేస్తున్నారండి. సో డాలర్ రేట్ పడిపోవడం వల్ల అయితే ఈ గోల్డ్ రేట్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. అలాగే ఇరాన్, ఇజ్రాయిల్, రష్యా యుద్ధాల వాతావరణాల వల్ల అయితే బంగారం రేట్లపై ప్రభావం అయితే ఎక్కువగా చూపిస్తున్నారండి. ఇప్పుడు బయట దేశాలండి, అమెరికా, ఇరాన్, చైనా అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద మొత్తంలో డబ్బులు ఓన్లీ గోల్డ్ మాత్రమే వాళ్ళ దగ్గర బ్యాంకులో దాచుకోవడానికి అయితే ఇష్టపడుతున్నారు. సో అలా వాళ్ళ యుద్ధాల వల్ల అయితే మనకి గోల్డ్ రేట్ అనేది అతిగా పెరగడానికి అయితే కారణమవుతుందండి. అలాగే మెయిన్గా అమెరికాలో డాలర్ రేట్ బలహీనంగా మారడం వల్ల, రూపాయి విలువ తగ్గడం వల్ల అయితే ఇలా బంగారం రేట్లని పెంచడానికి ముందుకు వస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా బయట దేశాల వాళ్ళైతే. అలాగే ఇప్పుడు ఇది బంగారం పెరిగిపోతుంది. అలాగే డైమండ్స్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, ఎంత అంటే బంగారం కంటే హెవీగా అయితే పెరిగిపోవడం స్టార్ట్ అయిపోయిందండి. కిలో సిల్వర్ అయితే ముప్పై కేజీలకి చేరడానికి అయితే ఇంక కొన్ని రోజులు మాత్రమే ఉందని చెప్పి నిపుణులు స్పష్టం చేస్తున్నారండి. బంగారంతో పోల్చుకున్నట్లయితే ఈ డైమండ్స్ అలాగే ఈ సిల్వర్ కూడా అతిగా పెరిగిపోతుంది. ఇక భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉన్నాయని చూసుకున్నట్లయితే ఇప్పుడు వేలల్లో పెరిగే బంగారం అప్పుడు లక్షల్లో పెరుగుతుందనే వార్త అయితే మన నిపుణులు చెప్తున్నారండి. ఎందుకంటే ఆ డాలర్ రేట్ పెరగడానికి అయితే అస్సలు ఛాన్స్ లేదని చెప్పి, అలాగే వాళ్ళ యుద్ధాల మధ్య వాతావరణాల వల్ల. సో అలాగే ఇప్పుడు వేలలో పెరుగుతున్న బంగారం రోజు రోజుకి అక్కడ రోజు రోజుకి లక్షల్లో పెరిగే అవకాశం అయితే చాలా వరకు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలాగే మన ప్రజలు అయితే ఇంకొక ముఖ్యమైన విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు బంగారం పెరిగిపోతుందని చెప్పి మందలు మందలుగా వెళ్ళి బంగారం కొంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఓకే వీళ్ళు ఎంత రేట్ పెట్టినా కూడా ఎన్ని లక్షలు పోసైనా ఈ బంగారం అనేది కొంటారు, అంత డిమాండ్ ఉందని చెప్పి వారికి అయితే పూర్తిగా అర్థమవుతుంది. సో రెండు రోజుల్లో అయితే అమెరికాకు సంబంధించి కొన్ని సైన్స్ అయితే ఉన్నాయండి ఈ బంగారం రేట్ల పైన. సో మీరు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు బంగారం తగ్గించే పేపర్ పైన అయితే సైన్ చేయకుండా ఆగిపోతారు. సో ఎందుకంటే ఎలా ఎంత పెట్టినా కూడా పక్క దేశీయ వాళ్ళు అంటే మన ఇండియన్స్ గోల్డ్ కొంటారు అనే ఒక కారణం అయితే వాళ్ళకు ఉండిపోతుంది. సో ఇలా అయితే మొత్తం ఒకటేసారిగా బంగారం కొనకుండా కొద్ది కొద్దిగా కొనడం అయితే చాలా మంచిదని చెప్పి నిపుణులు అయితే స్పష్టం చేస్తున్నారండి. అలాగే ఇక రాబోతున్న పండగలకి కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఇంకా అతిగా బంగారం పెరుగుతుందని అయితే చెప్తున్నారండి. భవిష్యత్తులో కూడా ట్రంప్ అయితే ట్రంప్ ఉన్నంత వరకు మనకి బంగారం రేట్లు అయితే ఇలాగే ఉన్నాయని చెప్పి అయితే ఒక మాట అయితే చెప్పగలనండి. సో అమెరికా వాళ్ళు ట్రంప్ తీసేయడానికి కూడా వాళ్ళు సంకోచిస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో కూడా అమెరికాకి అయితే వాళ్ళు మంచి చేస్తున్నారు కాబట్టి మన ఇండియాకి మాత్రమే ఇలాంటి గోల్డ్ పైన ఇష్యూస్ అయితే మనం ఫేస్ చేస్తున్నామండి. అమెరికాలో వాళ్ళైతే వాళ్ళ జస్ట్ డాలర్ రేట్ పడిపోవడం వల్ల మనకి ఈ గోల్డ్ పైన అయితే ఎక్కువ ప్రభావం చూపుతున్నారండి. ఇంతవరకు చూసినందుకు thank you అండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే
ఒక చిన్న లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో కావడం అయితే మర్చిపోతండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి రీచ్ అయిపోతుందండి.
సో ఇంతవరకు చూసినందుకు అయితే thank you for watch my video అండి. Please support my channel and thank you for watching.